మల్కాజ్గిరిలోని సఫీల్గూడ పార్కులో ఉన్న సమస్యలను పరిష్కారం చూపుతామని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి హామీ ఇచ్చారు. పార్కులో వారు గురువారం మార్నింగ్ వాక్ నిర్వహించారు. నిత్యం జీవితంలో ఎదుర్కొంటున్న ఒత్తిడి నుంచి బయటపడేందుకు వ్యాయామం దోహదపడుతుందన్నారు. ఎంపీగా గెలిస్తే స్థానికంగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉంటానని రాగిడి లక్ష్మారెడ్డి తెలిపారు.
దినదిన కార్యక్రమం గడుపుతుంటాం. దాంట్లో ఈ విధంగా ఒక అర్ధ గంట సేపు, గంట సేపు ఆహ్లాదంగా గడపడం చాలా గొప్ప విషయం. నన్ను నిజంగా ఆశీర్వదించి గెలిపించినందుకు కూడా చాలా సంతోషం, ధన్యవాదాలు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ త్వరలోనే ఈ యొక్క గుర్రపు డెక్క సమస్య, మనకి ఇంకా ఈ పార్క్లో ఉన్న సమస్యలను కూడా త్వరలోనే తీరుస్తామని చెప్తున్నాము. ఎస్టీపీ కంప్లీషన్ గానికి అతి త్వరలోనే ఎస్టీపీ మనకు అందుబాటులోకి వస్తుంది. మురుగునీరు ఒక్కసారి ఇందులోకి రాకుండా ఉన్నప్పుడు, ఓన్లీ వర్షం నీళ్ళు వచ్చినప్పుడు గుర్రపు డెక్కను కూడా పూర్తిగా అశాంతంగా తీయడానికి అవకాశం దొరుకుతుంది. ఎందుకంటే ఎన్నిసార్లు ఆఫీసర్లు చెప్పినా కానీ వాళ్ళు సగం తీసే లోపల ఇంకో దిక్కించి ఈ డెక్క పెరుక్కుంటూ వస్తుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాలని. ఇంకా కొన్ని జిమ్ ఎక్విప్మెంట్, ఈ ట్రాక్లో కొంచెం అంటే స్మూత్గా ఉండే ఎత్తు ఎత్తొంపులు లేకుండా చేసుకునే బాధ్యత కూడా మాదే. త్వరలోనే అవి కూడా కంప్లీట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మా అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ప్రత్యేకంగా మన మల్కాజ్గిరిలో మనం చూస్తున్నాం, మనకు అనేక కేంద్ర ప్రభుత్వంతో పనులు చాలా ఉన్నాయి, అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా రైల్వేలతో ఈ రైల్వే వంతెనలు నిర్మించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఆవశ్యకత ఉన్నది. కాబట్టి ఇక్కడ ఒక కార్పొరేటర్, ఎమ్మెల్యే, ఎంపీ కూడా మన అభ్యర్థి ఉంటే, మన వ్యక్తే ఉంటే అక్కడ మన మల్కాజ్గిరి గురించి మాట్లాడే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి దయచేసి మీరు మన అభ్యర్థిని గెలిపించి మన రైల్వే వంతెనలు పూర్తి చేసుకునే విధంగా మీరు సహకరిస్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా.